ఆర్టీసీ కార్మికుల సమస్యలపై డిసెంబర్ ఐదున చలో బస్ భవన్ జేఏసీ పిలుపు. అధిక పెన్షన్ పరిష్కారం షురూ. నెక్స్ట్. పాత్రికేయులకు రూపాయలు పది లక్షల జీవిత బీమా కల్పించాలి. రాష్ట్ర అధ్యక్షుడు పురుషోత్తం నారగౌని డిమాండ్. మియాపూర్ టూ డిపోలో వనభోజనాల కార్యక్రమం. హాజరైన మియాపూర్ అధికారులు, సిబ్బంది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఐదు శాతం ఐఆర్ మధ్యంతర భృతి భృతి ప్రకటించిన రాష్ట్ర సర్కారు. ఫోన్ చేస్తే చాలు రైతు ఇంటికే వరి విత్తనాలు. పదిహేను కిలోల విత్తన బస్తా ధర రూపాయలు ఏడు వందలు. నెక్స్ట్. మత్తు కేసుల్లో దొరికితే ఆస్తులు సీజ్. మూడు కేసుల్లో నిందితుల ఆస్తులు ఫ్రీజ్ చేసిన టీబీ సర్కార్. మహారాష్ట్రలో ఆర్టీసీ బస్ బోల్తా, పదకొండు మంది మృతి, ఇరవై మూడు మందికి గాయపడ్డారు. వెనక్కి నడవడం మంచిదే. ఫలక్నుమా ఆర్టీసీ డిపోలో కార్తీక వనభోజనాలు. ఉద్యోగులకు భోజనం వడ్డిస్తున్న డిపో మేనేజర్ రమేష్. వాహనాల సైలెన్సర్ల ధ్వంసం. ధ్వని కాలుష్యాన్ని తగ్గించేందుకే ధ్వంసం చేసినట్లు ట్రాఫిక్ పోలీసులు పేర్కొన్నారు. బ్రెయిన్ ఫీవర్ ప్రమాదకరం. Professor doctor Usharani, senior paediatrician, Niloufer ఆసుపత్రి. జపనీస్ ఎన్సెఫాలిటిస్తో జరభద్రం. మెదడువాపు జ్వరం ప్రాణాంతకం. డిఎస్సి కౌన్సిలింగ్లో అవకతవకలు, ఆ అధికారులపై చర్యలు.
నగర అభివృద్ధికి ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లు ముసాయిదా బడ్జెట్ను సిద్ధం చేసిన జిహెచ్ఎంసీ. పనికొచ్చే చదువు రాష్ట్ర ఉన్నత విద్యామండలి కసరత్తు. నెక్స్ట్, ఇంటర్నల్ మార్కులు ఈసారికి యథాతథం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి రద్దు, ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు, ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం, రేవంత్ భరోసా. ఫార్మా క్లస్టర్ రద్దు, లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ ఉపసంహరణ. చలో మహబూబ్ నగర్, నేడే రైతు పండుగ, రూపాయలు రెండు లక్షల రుణమాఫీ. రేపటి మరిన్ని వార్తల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. గాయకురాలు వాణి జయరాం పుట్టినరోజు. హెల్త్ is wealth వివరాలకు సంప్రదించండి. Thanks for watching. Have a nice day.